యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి, ఫేస్బుక్ ఫ్రెండ్స్కి మరియు ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్కి అందరికీ నా నమస్కారం. నేను మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మన ముందుకి twenty twenty model diesel vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ట్వంటీ, రిజిస్ట్రేషన్ కూడా ట్వంటీ, డీజిల్ వెహికల్ వీడిఐ. ఒకసారి ఫ్రంట్ వ్యూ చూసుకున్నట్టయితే ఫ్రంట్లో ఫ్రంట్ బంపర్ మాత్రం పెయింట్ అయింది. లోపల పిల్లర్ గిట్ల ఏం డ్యామేజ్ లేదు. బానట్ పైన ఎలాంటి స్క్రాచెస్ లేదు. టాప్ పైన కూడా ఎలాంటి స్క్రాచెస్ లేదు. ఇది ఫ్రంట్ వ్యూ. బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టు, లెఫ్ట్ సైడ్, సారీ, లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే దీనిలో వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఒక డోర్ దగ్గర చిన్న స్క్రాచెస్ ఉంది. మిగతా అంతా పర్ఫెక్ట్ ఉన్నాయి. టైర్లు చూసుకున్నట్టయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయి. బ్యాక్ టైర్లు చూసుకున్నట్టయితే బ్యాక్లో ఒక లెఫ్ట్ సైడ్ మాత్రమే ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంది. గుండు టైర్ అన్నట్టు. ఇక దాదాపు టైర్ వేసుకోవాలి దీనిలో వచ్చేసి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో డోర్ దగ్గర చిన్న స్క్రాచెస్ ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ యాక్సిడెంట్ కానీ లేదు. ఫ్రంట్ బంపర్ చేంజ్ అయింది, బ్యాక్ బంపర్ చేంజ్ అయింది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. అన్ని కంప్లీట్ ఒరిజినల్గా ఉన్నాయి. ఎక్స్ట్రా బంపర్ కూడా వేయించుకున్న కస్టమర్. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే రెండు డోర్లు మాత్రం చేంజ్ అయినాయి. మీకు వీడియోలో వస్తే కలరు క్లారిటీగా ఏర్పడుతుంది కావచ్చు అని చెప్తున్నాను. రెండు డోర్లు అంటే డోర్లు చేంజ్ కాలేదు, డోర్లు మాత్రం పెయింట్ అయినాయి. డోర్లు అయితే ఎక్కడ కూడా, ఇక్కడ డోర్లో వచ్చేసి ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. ఓన్లీ డోర్లు రాసుకోకపోతే మాత్రం పెయింట్ అయితే వేయించిండు. డోర్లు అయితే రిప్లేస్మెంట్ కాలేదు. పిల్లర్ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. పిల్లర్ చూసుకున్నా కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. Front pillar, back quarter panel చూసుకున్నా కూడా డ్యామేజ్ అయితే లేదు. రెండు డోర్లు మాత్రం పెయింటింగ్ అయితే అయినాయి. ఆ లోపల ఇంటీరియర్ చూసుకున్నట్టయితే రేర్ ఏసీ రావడం జరుగుతుంది. దీనిలో వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టీరింగ్ కంట్రోల్స్ రావడం జరుగుతుంది. ప్లస్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. టచ్ స్క్రీన్ కాదు, మాన్యువల్ మ్యూజిక్ సిస్టమ్. ఇది వచ్చేసి one point five engine, six speed gear. ఇది వచ్చేసి మారుతిలో సిక్స్ స్పీడ్ ఒక ఎర్టిగాకి మాత్రమే వచ్చింది, ఇంకా వేరే బండ్లు లేవు. అంటే I mean మన రెగ్యులర్గా ఇండియాలో తిరిగే బండ్లలో ఇదొకటి. ఎర్టిగా అనేది ట్యాక్సీగా ఫేమస్. బాటిల్ హోల్డర్ ఏసీ కూడా ఉంది దీనిలో వచ్చేసి. టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. స్టీరింగ్ వీల్ పై బ్యాటింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ రావడం జరుగుతుంది. నాలుగు నాలుగు power windows, steering electronic adjustable ఉంటుంది. దీనిలో మైనస్ చూసుకున్నట్టయితే రెండు డోర్లు మాత్రం పెయింట్ అయినాయి లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే. రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ బంపరు, బ్యాక్ బంపరు, రెండు డోర్లు మాత్రం పెయింట్ కావడం జరిగింది. ఒకసారి ఇంజన్ సైడ్ చూద్దాం.
ఇది ఇంజన్ సైడు అప్రాన్స్ అయితే ఏం డ్యామేజ్ లేవు, బాగానే ఉన్నాయి apron, right side apron. Plus వచ్చేసి స్పీ ఇది రీడింగ్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు మీటర్లో చూస్తుంది. నాకు తెలిసి రీడింగ్ అయితే టాంపరింగ్ కావచ్చు, ఎందుకంటే ము లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది బండి, కొంచెం నీట్గా కన్నుగా ఉంటుంది బండి వచ్చేసి. ఇది లెఫ్ట్ సైడ్ అప్రాను, అప్రాన్ కూడా ఎలా డ్యామేజ్ లేదు. బ్యాటరీ చూసుకున్నట్టయితే మన రీసెంట్గా కొత్త బ్యాటరీ అయితే వేయించిండు కస్టమర్. ఇంజన్ మాత్రం సూపర్గా ఉంది, ప్రాబ్లం ఏం లేదు, బాగుంది ఇంజన్ వచ్చేసి. ఒకసారి పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి కింద బాడీ చూద్దాం. కింద బాడీ చూసుకున్నా కూడా ఎలాంటి డ్యామేజ్ అనేది లేదు, డ్యామేజ్ అయితే ఏం లేదు. ఒక రెండు డోర్లు మాత్రం పెయింట్ అయినాయి, ఫ్రంట్ బంపర్ బ్యాక్ బంపర్ మాత్రం పెయింట్ అయింది. Ertiga two thousand twenty model, మూడో నెల రిజిస్ట్రేషను, మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటో నెల రెండు వేల ఇరవై. ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మోడలు, మంత్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల ఇరవై ఒకటో నెల, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడో నెల, V D I diesel vehicle, six speed five one point five engine. ఇది వచ్చేసి డీజిల్ వేరియంట్ వీడిఐ. అది ఇలా ఫీచర్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది, స్టీరింగ్ వీల్ పై వాల్యూమ్ కంట్రోల్స్ రావడం జరుగుతుంది, ప్లస్ వచ్చి ఎలక్ట్రానిక్ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రావడం జరుగుతుంది, టచ్ స్క్రీన్ కాదు, మాన్యువల్ మ్యూజిక్ సిస్టమ్. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. టైర్లు చూసుకున్నట్టయితే ఒక back side tyre right side గుండు ఉంది, మిగతా మూడు టైర్లు మాత్రం సిక్స్టీ పర్సెంటేజ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. ఇది డీజిల్ వెహికల్. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే రీడింగ్ అయితే ట్యాంపరింగ్ ఉంది, నాకైతే ఒరిజినల్ రీడింగ్ అనిపిస్తలేదు. కస్టమర్ని అడిగితే అన్న ఇక మనకు తెలియదు, నేను సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకున్నాను, దానికి కలిసి ఈ రీడింగ్ అవుతున్నా అన్న, నేను అప్పటి నుంచి ఇదే మెయింటైన్ చేద్దాం అని చెప్పి నాతో వచ్చేసి. ఇది కస్టమర్ ధర తొమ్మిది లక్షల ఎనభై వేలు, కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. డీజిల్ వెహికల్ లక్ష ముప్పై వేలు తిరిగింది, ఇంజన్ బాగుంది, సస్పెన్షన్ బాగుంది. రెండు రెండు డోర్ మాత్రం పెయింట్ అవ్వడం జరిగింది లెఫ్ట్ సైడ్, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. Front bumper back bumper change అయితే కావడం జరిగింది. మెయిన్గా మేజర్ యాక్సిడెంట్ అయితే లేదు, చిన్న చిన్న టచ్ అప్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.